Welcome to A9TV. రాష్ట్ర మాదిగ కార్పోరేషన్ ఉండవల్లి శ్రీదేవి ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఎస్సీ కార్పోరేషన్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె ఎస్సీ కార్పోరేషన్ కార్యాలయంలోని సిబ్బంది యొక్క వివరాలను ఈడీ అర్జున్ నాయక్ ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీ కార్పోరేషన్ ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగిందని తెలిపారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఈ ఎస్సీ కార్పోరేషన్ ద్వారా పేదలకు అన్ని పథకాలు అందుతాయని అన్నారు.
లేదు మేడం, మాకు రావాల్సిన రాయితీలు కూడా
అవన్నీ ఓకే, అవన్నీ తర్వాత చూద్దాం, కానీ ముందు శాలరీస్ చూడండి.
అవును మేడం, శాలరీస్.
3 months 3 మంత్స్కి అడ్జస్ట్ అవుతున్నాం. ప్రాపర్గా అయితే రావట్లేదు మేడం. మనం రిప్రజెంటేషన్ పెడుతున్నాము.
అంటే మనకి డైరెక్ట్గా సోషల్ వెల్ఫేర్ నుంచి బడ్జెట్ రిలీజ్ అయ్యింది మేడం. అక్కడ నుంచి వాళ్ళ ఫండ్స్ మన ఎండి ఆఫీస్కి పంపిస్తారు. అప్పుడు అక్కడ నుంచి మన డిస్టిక్కి సపరేట్గా పంపిస్తారు.
ఇక్కడ ఉండేదంతా మేము పేదవాళ్ళం మేడం. మాకు రావాల్సిన శాలరీస్ కూడా ఒక 5-6 నెలలు అంటే ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా. ఇక్కడ ఏం చెప్పలేకపోతున్నా, ఎవరు చెప్పాలో అర్థం కావట్లేదు మేడం. సమస్య మెయిన్.
అవును, మీరు రావాలి జిఎం దగ్గర, సెంట్రల్ ఆఫీస్కి రావాలి మా దగ్గరికి.
జిఎం వచ్చాం మేడం, జిఎం గారికి కూడా చెప్పాము.
సరే, మా దగ్గరికి అని చెప్పాలి కదా, చెప్పి రిక్వెస్ట్ చేసి 2-3 సార్లు తిరిగితే కదా అది వర్కౌట్ అయ్యేది.
అదే. అలాగే అలాగే Okay.
సరేనా?
As per the normal rule position, madam, our MD office has to give instructions to process, process the
మీకు విషయం తెలుసా, ఎండి గారే ఇది ఇన్ఛార్జ్ అండి. Is not official, is municipal corporation, is MD there. ఇది ఎక్స్ట్రా ఇచ్చారు అడిషనల్గా. సో న్యూ పర్సన్ వస్తారు, వచ్చే వరకు మీకు ప్రాబ్లమ్సే ఉంటాయి. Sir is busy with Narayana గారు ఓన్లీ మినిస్టర్.
Municipal administration,
వాళ్ళ ఒక్కొక్కరు వాళ్ళ ఈ అమరావతి రోడ్లు మొత్తం వాళ్ళంతా అటు సైడ్ ఉన్నారు.
municipal administration.
ఇది దీని గురించి పట్టించుకునేంత లేదు ఇక్కడ. కనుక ఏంటంటే వాళ్ళు అవునా అదా అట్లా, because they don't bother about this కదా. మెయిన్ బ్రాంచ్ ఏంటి వాళ్ళది. సో వాళ్ళ బోల్డ్ అంత ఉంది అమరావతి పని. ఏదో చేశారని కాదు, చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఓ చైర్మన్ కూడా తెలియకుండా లిస్ట్ వెళ్ళిపోయింది, అసలు జిఎంకి తెలీదు అంటే వీళ్ళు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోరు, ఏఎన్ఓకి తెలీదు, నిధులు డైవర్ట్ అవుతున్నాయి. అసలు అవసరమా మనకి అంత మాట? టాక్ ఎండి గారితో మాట్లాడాలి, జిఎంతో. మీరు ఇన్ని టక్కని చెప్తే నాకు oral verbal will not work out కదండి.
అదే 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 main మాకు ఏంటంటే మేడం, శాలరీస్ రావట్లేదు మేడం.
You right and
మెయిన్ ఏంటంటే ఫండ్స్ రావట్లేదు.
మీకు వస్తున్నాయా?
అయ్యా, అందరూ ఒకటే మేడం.
అందరూ ఒకటే
అయితే నేను చెప్పింది కరెక్టే అనమాట.
అవును మేడం.
సాలరీ
ఇప్పుడు 5 మంత్స్ ఒకసారి రాకపోతే మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేసామని అప్పుడు ఈడీ గారు మా మీద కక్షతోటి మమ్మల్ని సస్పెండ్స్ కొన్ని ప్రాబ్లమాటిక్ చేశాడు మేడం. అప్పుడు ఫండ్స్ మాకు ఇప్పుడు ఇవ్వలేదు అప్పుడు శాలరీస్.
సరే, ఇదని మీరు ఒక లెటర్ రాసి ఇచ్చాను నాకు.
రాస్తాం మేడం. అలాగే అలాగే
రాసిస్తే then I talk with MD, ఇలా వెళ్ళాను, ఇట్లా వచ్చింది సో అండ్ సో.
అలాగే మేడం.
చూడండి, we are there if any.
అప్పుడేనటనా?
డిఆర్డిఏ లిస్ట్ ఇచ్చారు.
డిఆర్డిఏ సర్ఫ్ వాళ్ళ
అవును మేడం.
ఎప్పుడు వెళ్ళిందండి లిస్ట్ మీ దగ్గరికి?
మేడం.
ఎప్పుడు వచ్చిందా లిస్ట్? 108 బెనిఫిషియరీ. యాక్చువల్లీ మేము రీసెంట్గా రావటం జరిగింది. దానివల్ల there lot of miscommunication here. ఎందుకంటే లాస్ట్ టైం వీళ్ళని కూడా మనం ఏం అనలేము. అంటే the chairmans కానీ అసలు నిధులు కానీ లాస్ట్ టైం అసలు వర్కే చేయలేదు, ఈగలు తోలుకునే మాదిరి ఉండేది. కనుక ఈసారి అలా కాదు, అందరూ కలిసి బాగా గట్టిగా పనిచేయాలి. Each and everything you need to talk to the chairmans and GMs and all EDs. మీరందరూ with your good collaboration and successful meetings, then we have to give the beneficiaries. That's what I'm trying to tell, because each person have a different kind of attitudes. ఒకళ్ళు మనకి న్యాయం చేయాల్సిన వ్యక్తి కాకుండా ఇంకొకరికి ఇచ్చామనుకోండి, అది అన్యాయం చేసినట్లు అవుతుంది. అలా కాకుండా ఎవరైతే బిలో పవర్టీ లైన్ ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో, ఒకసారి మేము కూడా చూసుకుని, ఎందుకంటే because all the way they are coming to Tadepalli, they are going to different areas. So అలాంటి వాళ్ళని డెఫినెట్గా ఐడెంటిఫై చేసి ఈసారి అయితే లిస్ట్ will be పక్కాగా ఇస్తాం.
నిధులు పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఎస్సీ కార్పొరేషన్లో ఒట్టిపోతున్నాయి అనేది ఉంది మేడం. మరి దీని మీద మరి మీరు నెక్స్ట్ మీరేం చెప్పాలి?
నిధులు
పర్యవేక్షణ, సూపర్వైజింగ్ లేకపోవడం వల్ల.
పర్యవేక్షణ, సూపర్వైజ్.
అదేనండి, గత గవర్నమెంట్లో ఎలా చెయ్యాలి అనేది they don't have a proper instructions. Chairmans కానీ లేదా అందరినీ డమ్మీ చేసి పెట్టేశారు. అసలు నిధులు ఏ విధంగా ఎలా మిస్ మ్యానిపులేట్ అయిందో we have no idea. So ఈసారి అలా ఉండదు కంపల్సరీగా. దీని గురించి we have a thorough knowledge because I'm an ex MLA. I just seeing and then going is not my job. Definitely will work on, and each and every paise have penny should not be wasted, and it has to go to the needy and poor people definitely.
గత ప్రభుత్వ హయాంలో మాదిగ కార్పొరేషన్.
వాళ్ళ యొక్క పథకాలని తొక్కేసి వాళ్ళని ఏ విధంగా ఆర్థికంగా రాజకీయంగా లేకుండా చేశారో మీరు గమనించాలి. ఈరోజు ఇక్కడ రావడానికి కూడా కారణం ఏంటంటే అది పిఎం అజయ్ స్కీమ్లో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎందుకంటే ఇది సర్ఫ్తో టైఅప్ అయ్యి లబ్ధిదారుని బెనిఫిషరీస్ని వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు. ఇక్కడ ఈ ఒంగోలు డిస్ట్రిక్ట్లో 108 మెంబర్స్ని ఐడెంటిఫై చేశారు, లిస్ట్ కూడా పంపించడం జరిగింది. ఇందులో ఉన్నతి స్కీమ్లో మహిళలు ఎవరైనా petty shops like they want to start with కిరాణా దుకాణాలు అయితేనేంటి, బట్టల దుకాణాలు, వాళ్ళకి కావాల్సిన విధంగా ఆర్థికంగా వాళ్ళు స్వావలంబన ఏ విధంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, వాళ్ళు మగవాళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళు సొంతగా. ఎందుకంటే చాలామంది ఒక 40 ఇయర్స్, 30 ఇయర్స్ వరకు కూలి పనులకు వెళ్తారు బాగా తర్వాత ఒక స్టేజ్కి రాగానే అంత వయసులో వాళ్ళు బయటకు వెళ్ళి ఎండలో పని చేయలేరు. సో ఒక దుకాణం పెట్టుకొని ఆ విధంగా సెటిల్ అయిపోయి కుటుంబాన్ని భారం లేకుండా వాళ్ళు సొంతగా ఏదన్నా వాళ్ళు ఆర్థికంగా నిలబడాలనేది వాళ్ళ యొక్క సెల్ఫ్ థాట్. అలాంటి దాన్ని దోహదం చేయడానికి ఈ యొక్క స్కీమ్స్. సో ఈ స్కీమ్స్ అనేవి జనరల్గా మనము దళిత ఇండస్ట్రియలిస్ట్ ఎవరైనా కానీ ఒక బీటెక్ చదువుంటారు, ఎంటెక్ చదువుంటారు, or somebody of degree complete అయి ఉంటారు. వాళ్ళు ఏ విధంగా ఒక ఇండస్ట్రియలిస్ట్ అవ్వాలంటే గతంలో అయితే మనం ఇన్నోవా కార్స్ ఇచ్చేవాళ్ళం, ఇథియోస్ ఇచ్చాము, రకరకాలుగా వాళ్ళకి కావాల్సిన కార్స్ అన్ని ఇచ్చేసి వాళ్ళు నడుపుకోవటానికి కానీ వాళ్ళకు ఒక సదుపాయం మనం కల్పించాం. కానీ అలాంటివి కూడా స్కీమ్స్ నొక్కేశారు. మీరు కనుక చూస్తే ఈ గుంటూరు అయితేనేంటి, ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఒక 11 to 12 cars అసలు ఇది డెలివరీ చేయలేదు. అలా ఎందుకు చేశారో కూడా తెలీదు. దాని గురించి మనం కూలంకషంగా we have to investigate that. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎన్ఎస్ఎఫ్టి సి పథకాలు, ఎన్ఎస్కేఎఫ్డిసి పథకాలను ఇక్కడ 20 సిఆర్తో 537 మంది బెనిఫిషరీస్కి ఇవ్వడం జరిగింది. అందులో వాళ్ళు సబ్సిడీ పోగా రికవరీ 3.5 సిఆర్ మాత్రం వాళ్ళు కట్టారు. 17.5 అంటే 17.5 కోట్లు మాత్రం వాళ్ళు కట్టలేకపోతున్నారు. సో దీనివల్ల ఏంటంటే మళ్ళీ మనం కొత్తగా స్కీమ్స్ ఇవ్వలేకపోతున్నాం. దీని గురించి పార్లమెంట్లో కూడా ఈ యొక్క నేషనల్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, మరి ఎస్సీస్ ఎవరైనా కానీ డౌన్ టుడెన్ ఉంటారు, పథకాలు తీసుకుంటారు, కానీ కట్టడం అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది. వాళ్ళు కట్టాల్సిన ఏదైతే ఉందో ఒక 40,000, 30,000 పర్ మంత్ కట్టాలంటే ఇప్పుడే చెప్తున్నారు ఈడీ గారు, లైక్ అర్జున్ నాయక్ గారు, he's telling that they're paying 5,000 అను లేకపోతే 10,000 కడుతున్నారు, టోటల్గా మేము కలెక్ట్ చేయలేకపోతున్నామని చెప్తున్నారు. ఏదైనా కానీ దీనికి ఒక సొల్యూషన్ కావాలి. మేబీ టోటల్గా వే ఆఫ్ చేయటమా లేకపోతే కొత్త స్కీమ్స్ మేబీ జనవరి కల్లా తీసుకురావటం అనేది we are going to implement that schemes also. ఇంకోటి ఏంటంటే land purchase schemes. So around 83 మందికి లబ్ధిదారులకి ఇవ్వటం జరిగింది. అందులో 25% వాళ్ళు రికవరీ చేయాలి, yet they are not able to do it. ఇంకోటి ఏంటంటే షాపింగ్ కాంప్లెక్సెస్, అందులో చాలా మంది కూడా ఆల్మోస్ట్ 44 మంది ఉంటే 23 షాపింగ్ కాంప్లెక్సెస్లో ఉన్న షాప్స్ అవి they are dismantle అవటం and they are not in a proper shape. 63 shopping కాంప్లెక్స్లో ఉండాల్సిన షాప్లో అవంతా పాత అయిపోయి అండ్ అందులో సరిగా they are not able to do the business. అయితే అందులో 500 పర్ మంత్ రెంట్ కడుతున్నారు. అయితే ఈ 500 అనేది చాలదండి, ఎందుకంటే మనకి టోటల్గా ఎక్కడ మీరు బయట ఒక షాప్ తీసుకున్నా almost it will be 3,000 to 4,000 ఉంటుంది. సో అంతేకాకుండా చాలామంది బినాములు పేర్లు పెట్టుకొని షాపులు కూడా తీసుకోవడం జరిగిందని మన నోటీస్కి వచ్చింది. So we need to verify that ఎవరు ఆ విధంగా చేసింది, ఎవరు కట్టట్లేదు. సో ఇవన్నీ ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే the beautification of shopping కాంప్లెక్స్కి 5 CR కావాలని వీళ్ళు ఇక్కడ నుంచి ప్రపోజల్ పంపించడం జరిగింది. ఇక 5 కోట్లతో ఆ షాపింగ్ కాంప్లెక్సెస్ అన్నీ కూడా బ్యూటిఫికేషన్ చేస్తే ఎవరైనా కానీ, అంటే ఒక షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్తే the look ఉండాలి, అంతేకాని పాడుపోయిన దగ్గర ఎవరు కూడా రారు కొనటానికి. ఎక్కడైనా మనము ఈ మధ్యకాలంలో సూపర్ మార్కెట్స్కి వెళ్తామో లేకపోతే అమెజాన్లో, నెట్ఫ్లిక్స్, రకరకాల అంటే హైఫై ట్రెండ్ నడుస్తున్న ఈ టైంలో ఇలా ఓల్డ్ కాంప్లెక్సెస్ కాకుండా the things should be more beautification కావాలని కూడా జరగడం అడిగింది. అంతేకాకుండా the poultry complex అంటే almost they have this 49 acres, అంటే 49 ఎకరాలు నేను చెప్పారు. అయితే దాన్ని అన్యాక్రాంతం కాకుండా ఎవరు కూడా ఆ యొక్క ప్లేస్ని ఆక్యుపై చేయకుండా they need to protect that. దానికి ఫెన్సింగ్ కావాల్సిన దానికి 1.5 CR కావాలని కూడా కోటిన్నర అడిగారు. అది కూడా ప్రపోజల్ వెళ్ళింది. సో ఆల్మోస్ట్ ఇక్కడ జరుగుతున్నది మెకనైజ్డ్ డ్రైన్డ్ క్లీనింగ్ మెషిన్స్ అంటే MDCM. So ఇందులో 56లో 28 ఇవ్వటం జరిగింది. ఇంకా అరౌండ్ 26 పెండింగ్ ఉన్నాయి. ఎందుకు ఇవ్వలేదు అంటే దాంట్లో కొంచెం మైనర్ రిపేర్స్ ఉన్నాయి and those things should be repaired and then distributed అని చెప్తున్నారు. సో దీనికి కావాల్సిన అమౌంట్ కూడా they are asking now. And ఇంకోటి డిస్లాడ్జ్డ్ వెహికల్స్, అవి కూడా అరౌండ్ 8 ఉన్నాయని చెప్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇప్పుడు మనము అన్ని గమనిస్తే స్కీమ్స్ అనేవి కొత్త ఇంకా ఏం పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే గత 5 సంవత్సరాల్లో మొత్తము అసలు ఎస్సీ కార్పోరేషన్ అంటే వీళ్ళకన్నా జీతాలు వస్తున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ ఉన్న చైర్మన్స్కి అయితేనేంటి స్టాఫ్ కానీ ఎవరు కూడా 3 నెలలకు 6 నెలలకు అసలు రాని రోజులు చూశారు. చైర్మన్స్ అయితే నిర్వీర్యం అయిపోయారు. వాళ్ళు అసలుకి నెలకు ఒకసారి వచ్చిన దాఖలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సలహాదారులకు ఇచ్చే శాలరీస్ కూడా కనీసం ఒక సగం శాతం కూడా ఎస్సీ కార్పొరేషన్కి ఇచ్చిన దాఖలేదు గత గవర్నమెంట్లో. కానీ ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, మనకి 341 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ కార్పొరేషన్కి నిధులు శాంక్షన్ చేశారు. సో జిఎం గారితో, ఎండి గారితో అండ్ ఆల్ ఈడీస్తో మీటింగ్ పెట్టి how to distribute these amounts. ఎందుకంటే ప్రతి జిల్లాలో నెసెసిటీస్ వేరుంటాయి. ఇప్పుడు నా ఈడీ గారు చెప్తున్నారు ఇక్కడ ఈ ఆటోస్ కావాలి మాకు, ఎందుకంటే అదర్ వెహికల్స్ కంటే కూడా ఈ ఆటోస్తో we can do better business. దానివల్ల ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఇవి వాడుకుంటారు. అండ్ ఇది డౌన్ ట్రోడెన్ పీపుల్ వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కార్లు తీసుకున్నా దాన్ని మేనేజ్ చేయలేరు. కనుక ఈ ఆటోస్ అయితే మాకు రోజుకు ఒక 1000 రూపాయలు, 500 వాళ్ళకి కావాల్సిన అమౌంట్ వాళ్ళు సంపాదించుకోగలరు. కనుక ఈ ఆటోస్ కావాలని కూడా మేము ప్రపోజల్ పంపించడం జరిగిందని కూడా చెప్తున్నారు. సో ప్రతి జిల్లాలో కూడా they have a lot of variations, each person demands are different. So కనుకంటే ఈడీస్తో మనం మీటింగ్ పెట్టి corporation, I got it.
అంటే మాది corporation.
మీరు చైర్మన్ ఎప్పుడైనా ఇలా విజిట్ చేశారా? ఎప్పుడైనా వచ్చారండి గత 5 ఇయర్స్లో?
వచ్చారు కానీ మేడం, పెద్దగా ఏం నిధులు ఏం లేవు
యా, ఇప్పుడు మీరు ఎన్ఎస్ఎఫ్డిసి పథకాలు అనేది, ఎన్ఎస్కేఎఫ్డిసి పథకాలు ఇవన్నీ ఇప్పుడు నేను అడిగాను, which year they have been distributed అని.
ఎన్ఎస్ఆర్.
This is distributed 2014 to 2019 only. అంటే 19 తర్వాత 24 వరకు there is no proper nothing they have done. అంటే ఇక్కడ పథకాలు కానీ వీటన్నిటిలో పక్కన పెట్టేసి దోచుకో పంచుకో తినుకో, డిపిటి పథకం ఒకటే వైసీపీ గవర్నమెంట్ అమలు చేసింది. సో రాజధానిని మూడు ముక్కల ఆట చేసేసారు. లాస్ట్కి ఏమైందో మీరు చూసారు. అలా కాకుండా ఈరోజు ప్రజలు ఎంత విసిగి వేసారి గవర్నమెంట్ని చీకొట్టారు మీరు చూశారు. సో కాకుండా ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రతి ఒక్క పైసా కూడా వేస్ట్ కాకుండా ఏ విధంగా సరైన దారిలో మళ్లించాలి. డెఫినెట్గా we will come in a month or in a fortnight also if necessary. వచ్చి దీన్ని కంపల్సరీగా I supervise అండి. Don't just think that I'm just coming now, ఏదో వచ్చాము వెళ్ళిపోయాము కాదు, వచ్చామా చేసామా అని కూడా చూపిస్తాను నేను డెఫినెట్గా.
Thank you.